వసంత పంచమి సందర్భంగా ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమంలో తెల్లవారుజాము నుంచే అమృత స్నానాలు ఆచరించారు. కాగా భద్రతను కట్టుదిట్టం చేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం.
వసంత పంచమి సందర్భంగా ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తారు. వసంత పంచమి సందర్భంగా భక్తులు చేసే పుణ్య స్నానాలను అమృత స్నానాలంటారు. తెల్లవారుజాము నుంచే త్రివేణి సంగమంలో కోట్లాది మంది భక్తులు అమృత స్నానాలు చేయడం ప్రారంభించారు. కాగా ప్రయాగ్రాజ్లో మౌని అమావాస్య రోజున తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఈ తొక్కిసలాట ఫలితంగా ముప్పై మంది భక్తులు చనిపోయారు. ఈ నేపథ్యంలో తాజాగా మహాకుంభమేళా ప్రాంతంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. భక్తుల భద్రత, సౌకర్యాల వంటి కీలక అంశాలకు సంబంధించిన పరిస్థితిని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధికారులను అడిగి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. వసంత పంచమి సందర్భంగా త్రివేణి సంగమం దగ్గర భక్తులపై హెలికాప్టర్లతో పూలవాన కురిపించారు. ఇదిలా ఉంటే జనవరి పదమూడున మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళా జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభమేళా నిర్వహణ గ్రహాల స్థానంతో సంబంధం కలిగి ఉంటుంది. మహాకుంభమేళా సందర్భంగా ప్రయాగ్రాజ్ అంతా దైవనామ స్మరణతో మార్మోగుతుంది. మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివస్తున్నారు. అలాగే విదేశాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు, పర్యాటకులు వస్తున్నారు. మహాకుంభమేళాకు మొత్తం ముప్పై ఐదు కోట్ల మంది వస్తారన్నది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా. మహాకుంభమేళాకు పదివేల ఎకరాల్లో ఏర్పాట్లు చేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అవసరమైతే ఏ సమయంలోనైనా యాభై లక్షల నుంచి కోటి మంది వరకు భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. మహాకుంభమేళా ఏర్పాట్లలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన నేషనల్ హైవేస్, రైల్వే మంత్రిత్వ శాఖలు ఈ ప్రత్యేక ఏర్పాట్లలో పాల్గొన్నాయి.